సేమ్ కదా.
తెచ్చుకున్నారు.
బద్దె, ఈ బద్దె కూడా లోపల పెట్టరా.
ఓకే.
ఆ?
అది
వాడు
పగలగొట్టి సార్, ఈ తాళం ఇక్కడ పెట్టిండు, దాన్ని పగలగొట్టిండు, ఇక్కడ పెట్టేసిండు.
ఆహా. వీడు నాకు తెలిసి వాడు ఎక్స్పర్ట్ కాదు.
సార్.
ఎక్స్పర్ట్ దీన్ని గింత కూడా పోనీడు.
ఆహా.
పుట్టిన వాడు ఏం చేస్తాడో కానీ నేను ఉండేటట్టు తీ. ఇవన్నీ
మూడు ఇళ్ళలో చేసి
మందే అమౌంట్
మందే ఏమో.
ఎట్లా అర్థం అవట్లే ఈ దొంగ.
మాకు దొంగతనం మా
టౌన్స్లో అంతే సస్తాయి.
సార్, ఇది ఆ, మా బావగారు గిట్ల మా చెల్లెలు హైదరాబాద్ పోయినారు. అయితే ఇంట్లో ఆ, హైదరాబాద్ వెళ్ళిర్రు. మార్నింగ్ లేసేసరికి ఏమైందంటే, మా పక్కన ఉన్న మా తమ్ముడు మిస్సెస్ ఈ డోర్ తీసి ఉన్నది ఏందని ఇట్లా ఫోన్ చేయగానే ఫోన్ చేయగానే మేము వచ్చి చూసినాము. చూసేసరికి ఏమైందంటే డోరు పగులగొట్టి ఉన్నది, ప్లస్ బీరో కూడా పగులగొట్టి ఉన్నది. బీరోలో ఉన్న మూడు తర బంగారము, ఆ, లక్ష ఐదు వేల రూపాయలు కూడా ఆ, లేవు. అయితే మరి ఇదే విషయాన్ని మేము పోలీసు వాళ్ళకు కంప్లైంట్ చెప్తే వాళ్ళు కూడా వచ్చి చూసిండ్రు. ఆల్రెడీ కంప్లైంట్ చేసినాము, వాళ్ళు కేసు బుక్ చేస్తామని చెప్పారు సార్. మరి ఇక మరి విషయం అట్లా అట్లున్నది. మరి పక్కన కూడా అయిందని తెలిసింది. ఆ, రేపు మరి మళ్ళీ పోయి కలుస్తాము.